ప్రధానమంత్రి అంటే మాకు పెద్దన్న లాంటి వారన్నారు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఆదిలాబాద్లో ప్రధాని మోదీ ప్రారంభించిన అభివృద్ధి కార్యక్రమాల్లో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. గుజరాత్లా తెలంగాణ అభివృద్ధి చేసేందుకు మీ సహకారం కావాలన్నారు. పదే పదే ఘర్షణాత్మక వైఖరితో ఉంటే రాష్ట్ర అభివృద్ధి వెనకబడుతుందని అన్నారు. కంటోన్మెంట్ రక్షణ శాఖ భూములను రాష్ట్రానికి బదలాయించినందుకు మోదీకి ధన్యవాదాలు తెలిపారు రేవంత్ రెడ్డి. ఇక ఆదిలాబాద్ పూర్తిగా వెనకబడిన ప్రాంతమని, ఈ ప్రాంతానికి నివాళుల ఇక నిధులివ్వాలంటే తుమ్మిడిపుట్టి నిర్మించాలన్నారు.
సంస్థకు చెప్పదలుచుకున్నాను, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన 2400 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అన్ని రకాల అనుమతులిచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వవలసిన అన్ని రకాల అనుమతులను ఇచ్చి తెలంగాణ రాష్ట్ర పురోగతిలో మీరు ఉత్పత్తి చేసే విద్యుత్తు 85% మా రాష్ట్రానికే ఇవ్వబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వెలుగులు నింపబోతున్నారు. సంపూర్ణంగా మా ప్రభుత్వం ఎన్టీపీసీ సంస్థకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి వేదిక మీద నుంచి నేను మీకు చెప్తాను.